బొగ్గు బ్లాకుల వేలం ద్వారా సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు పన్నుతున్నాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. బొగ్గు బ్లాకుల వేలంను వ్యతిరేకిస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం గోదావరిఖనిలో సదస్సు నిర్వహించారు. స్థానిక టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఈ సదస్సుకు కొప్పుల ఈశ్వర్ ప్రధాన వక్తగా హాజరై ప్రసంగించారు. మోడీ సర్కార్ దేశవ్యాప్తంగా బొగ్గు బ్లాక్లను వేలం వేస్తూ ప్రైవేటీకరణను వేగవంతం చేస్తుందని ఆరోపించారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రాంతానికి గుండెకాయ లాంటి సింగరేణి సంస్థను కూడా నిర్వీర్యం చేసేందుకు కుట్రలు పన్నుతుందని సూచించారు. కేంద్ర ప్రభుత్వ కుట్రలకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కొన్ని జాతీయ కార్మిక సంఘాలు కూడా వంతపాడుతున్నాయని ఆరోపించారు. సింగరేణిలో నూతనంగా ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కిందని అన్నారు. ప్రమాదంలో ఉన్న సింగరేణి పరిరక్షణ కోసం అన్ని కార్మిక సంఘాలతో కలిసి పోరాటం ఉధృతం చేస్తామని కొప్పుల ఈశ్వర్తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రకటించారు.
బీజేపీ ప్రభుత్వం కానీ ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలనేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి తరుణంలో కేంద్రంలో ఒక యాక్ట్ తీసుకొచ్చి మైన్స్ అన్ని కూడా ఒకటొకటిగా ఒకటొకటిగా ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన జరుగుతూ ఉన్నది. దానికి అనుగుణంగానే సింగరేణి సంస్థను కూడా అంచెలంచెలుగా ప్రైవేటైజ్ చేయాలనేటువంటి దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో మరి హైదరాబాద్ కేంద్రంగానే ఈ వచ్చినటువంటి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి బల్ మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క బొగ్గు గనులను ప్రైవేటైజ్ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. మరి దీన్ని బేషరతుగా ఆపాలని ఈ ప్రాంతం యొక్క అభివృద్ధిని కాంక్షించి అనేక సంవత్సరాలుగా ఒక అనుభవంతో కూడినటువంటి వేల లక్షల కుటుంబాలకు జీవితం ఇచ్చినటువంటి సింగరేణి సంస్థను తప్పకుండా ఆ సంస్థకు సంబంధించిన బొగ్గు బ్లాకులను వేలం వేయకుండా ఆ సంస్థకి అప్పజెప్పాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఉన్నప్పుడు కావచ్చు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు కావచ్చు, మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన కావచ్చు, మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తిరిగి కేంద్రంలో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత మళ్ళీ ఆ ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇప్పటికే ఒక పోరాట కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మరి ఈ బొగ్గు గనుల వేలాన్ని ఆపేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి ఈ యొక్క నాయకత్వం వహించి బొగ్గు గనుల ప్రైవేటీకరణను ఆపే ఆపడం కోసం మరి తమ వంతు కర్తవ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేసీఆర్ అధినేత మా కేసీఆర్ కావచ్చు, తెలంగాణ యొక్క అస్తిత్వం, తెలంగాణ యొక్క అభివృద్ధిని కాంక్షించే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అటువంటి తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ సింగరేణి సంస్థ, దాన్ని ప్రైవేటైజ్ చేయడం దారుణం. దాన్ని ఆపేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది.
తెలంగాణ ప్రభుత్వంలో కూడా బెంగళూరు వేదికగా జరిగితే దాన్ని తిప్పికొట్టినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం వేదికగా దీక్షలు చేసి ఎవడైనా కాంట్రాక్ట్ టెండర్లు వేస్తే ఆ బొగ్గు పొరల్లోనే పాతర పెడతామని హెచ్చరిక చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం. మరి ఇలా ఏమైంది, ఇలా ఏం జరుగుతుంది? ఈ యొక్క తెలంగాణ అస్తిత్వం కనుమరుగవుతుంటే ఖనిజ సంపదను ఇలా ప్రైవేట్ గుత్తదారులు తీసుకొని పోతా ఉంటే ఇలా ఉలుకు లేదు పలుకు లేదు. ఇలా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు, ఇలా ట్రేడ్ యూనియన్లలో గెలిచినటువంటి వాళ్ళు వాళ్ళ ఏదో కంటి తుడుపు చర్యలుగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణను తీసుకుంటూ వినతి పత్రాలు ఇచ్చుకుంటూ ఇలా ఎందుకు చేస్తా ఉన్నారు? మరి ఈ టెండరీకరణ రోజే అదే రోజు హైదరాబాద్ కేంద్రంగానే అది జరగకుండా ఆ నోటిఫికేషన్ ను రద్దు చేసేటువంటి విధంగా ఎందుకు కార్యాచరణ తీసుకోలేదనేది అలా సమాజం అంతా కూడా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం, ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఒక్కతాటిపైకి వచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భంలోనే దయచేసి కార్మిక అన్నలారా, ఇవాళ మనము సైలెంట్ గా ఉంటే, ఈ కార్యాచరణను అడ్డుకోకపోతే మన భావి తరాలకు మోసం చేసిన వాళ్ళమైతాం, ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడని వాళ్ళమైతాం.
ఈ సదస్సులో టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కుమ్రయ్య తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.